ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం ఏతద్ధి rAmayaNaM. ఇది EkaSlOki rAmayaNaM. ఈ EkaSlOki rAmayaNaM అంటే ఈ ఒక్క శ్లోకం, ఏక శ్లోకంలోనే సంక్షిప్తంగా rAmayaNaM మొత్తం చెప్పారు. సత్యపరాక్రముడు, పితృవాక్య పాలకుడు అయిన శ్రీరామచంద్రుడు సీతామాతతో కలిసి, లక్ష్మణస్వామితో కలిసి అరణ్యాలకు వెళ్ళటం, అక్కడ బంగారు జింక రూపంలో ఉన్న రాక్షసుడిని చంపడం, ఆ సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించటం, సీతమ్మని కాపాడాలని రావణాసురుణ్ణి ఎదిరించి జటాయువు మరణించటం, రామలక్ష్మణులు సుగ్రీవునితో మైత్రి చేసుకోవడం, రామభద్రుడు వాలిని చంపి సుగ్రీవుని కిష్కింధకు రాజును చెయ్యటం, ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘించి సీతమ్మను దర్శించి లంకా నగరాన్ని దహనం చెయ్యటం, తర్వాత రామాదులందరూ వారధి నిర్మించి లంకా ప్రవేశం చేసి రావణ కుంభకర్ణాది రాక్షసులను సంహరించి సీతమ్మను కాపాడటం. ఇది rAmayaNaM. ఇది సంక్షిప్తంగా రామాయణ కథ. ఇంకా ఈ శ్లోకానికి ఉన్న తాత్విక అర్థాన్ని, పారమార్థికమైన అర్థాన్ని కూడా మనం పరిశీలిద్దాము. మనిషి అంటే జీవుడు, జీవి ఏది సాధించాలి అన్నా ముందు తపస్సు చెయ్యాలి. అంటే దీక్షతో, పట్టుదలతో అనుకున్న లక్ష్యం సాధించడానికి సాధన చెయ్యాలి. జీవి పరబ్రహ్మానందాన్ని పొందటానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. అదే ఆదౌ రామ తపోవనాది గమనం. అలా సాధన చేస్తూ ఉంటే ప్రలోభ పెట్టే ఎన్నో అంశాలు సంభవిస్తాయి. దాంతో వాటి మీద కోరిక మొదలవుతుంది మనస్సులో. వెంటనే దాన్ని అణిచెయ్యాలి, ఆ కోరికని చంపేయాలి. అదే హత్వా మృగం కాంచనం. అలా చెయ్యటంతో మనలోని శాంతి హరింపబడుతుంది. వైదేహి హరణం, మనశ్శాంతి లోపిస్తుంది. దాంతో మనశ్శాంతికి మూలమైన శమము దమము నశిస్తాయి. అదే జటాయు మరణం. అప్పుడు సత్సంగం చెయ్యాలి, సన్మిత్రులతో కాలం గడపాలి, సద్గురువును ఆశ్రయించాలి. సుగ్రీవ సంభాషణం. ఇందులోనే ఆంజనేయ స్వామిని సద్గురువు అంటే ఆంజనేయ స్వామి సద్గురువు, ఆయన అనుగ్రహం ఆదరం పొందటం కూడా ఉంది.
దీనివల్ల మళ్ళీ శమదమాల మీద పట్టు సాధిస్తాడు జీవి సాధకుడు. అదే వాలి నిగ్రహణం. దాంతో మాయా అనే అజ్ఞానం అనే సాగరాన్ని దాటుతాడు. సముద్ర తరణం. ఇంకా తనలో ఏములో దాగి ఉన్న మోహాన్ని కాల్చేస్తాడు. అదే లంకాపురి దాహనం, స్వర్ణలంకా దహనం. దాంతో సంపూర్ణంగా అరిషడ్వర్గాలను జయిస్తాడు. రావణ కుంభకర్ణ హననం. దీనివల్ల అతని సాధన గమ్యాన్ని చేరి వైదేహిని సీతామాతని, అంటే ఆత్మ అనే రాముడు జీవి, సీతాదేవి అనే శాంతిని పొందుతాడు. ఇంకాస్త వివరంగా చూద్దాం. జీవుడు బ్రహ్మానందాన్ని పొందాలి అనుకునే సాధకుడు అంటే మనమందరం కూడా సాధకులమే. ప్రప్రథమంగా నియమభరితమైన జీవితం గడపాలి. అదే తపోవనానికి వెళ్ళటం, ఆదౌ రామ తపోవనాదిగమనం. ఇక్కడ సాధకుడు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడానికి నియమభరితమైన జీవనం గడపటమే అరణ్యానికి వెళ్ళటం. ఇంద్రియాలకు లొంగిపోయి విషయాసక్తుడైతే, ప్రకృతికి లొంగిపోతే బంధంలో చిక్కుకుంటాడు. సాక్షాత్తుగా మహాలక్ష్మీ స్వరూపిణి, మహామాయా స్వరూపిణి అయిన సీతమ్మకి కూడా బంధం కలిగింది. ఎందుకు? లోకంలో బంగారు జింక ఉండదు అని తెలిసి కూడా దాని సౌందర్యానికి లొంగడం వలన. సౌందర్యం అంటే ప్రకృతి, ప్రకృతి అందానికి ప్రతీక. ఇంద్రియాలు ఆకర్షణకి లొంగిపోతాయి. బంగారు జింక కావాలి అనేటప్పటికీ అమ్మవారికి కూడా బంధం కలిగింది. సీతమ్మను కూడా చెరపట్టి చెరలో పెట్టాడు కదా రావణాసురుడు. జీవుడు అలాగే విషయాసక్తుడైతే బంధింపబడతాడు. ధర్మరక్షణకి నిలబడిన వాడు మరణించినా మోక్షం పొందుతాడు జటాయువులాగా. ప్రకృతిని జయించి పరమాత్మ దర్శనం కలగాలి అంటే సద్గురువు కటాక్షం ఉండాలి. ఆంజనేయ స్వామి సద్గురువు, సుగ్రీవుడు ధర్మాత్ముడు, భక్తుడు, జీవి. అంటే మనమందరం కూడా జీవులం కదా. మనం భక్తుల సేవ చెయ్యాలి. భక్తుల సేవ వలన, సద్గురువు కృప వలన ఈ ప్రపంచం అనే సముద్రాన్ని, భవసాగరాన్ని దాటగలుగుతాము. అంటే అధర్మాన్ని నిగ్రహించాలి. వాలి నిగ్రహణం అదే, ధర్మాన్ని ఆచరించాలి. తర్వాత కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే అరిషడ్వర్గాలని, అంతఃశత్రువులని, ఈర్ష్య, జుగుప్స, ద్వేషం, అహంకారం ఇవే శత్రువులు. ఈ దుర్గుణాలే శత్రువులు కదా, వాళ్లే రాక్షసులు. రావణాసురుడు, కుంభకర్ణుడు మొదలైన రాక్షసులందరూ కూడా ఈ దుర్గుణాలే.
రాముడు రాక్షసులను సంహరించాడు అంటే జీవుడు ఇలాంటి నియమబద్ధమైన జీవితం వలన, ఇంద్రియాలను జయించటం వలన, సద్గురువు కృప వలన, భక్తులతో కలిసి ఉండటం వలన ఈ కామక్రోధాదులు అనేటటువంటి శత్రువులను జయించగలుగుతాడు. అప్పుడు అతనికి మనోనిగ్రహం కలుగుతుంది. ఆ మనోనిగ్రహం వలన జ్ఞానోదయం కలుగుతుంది. అక్కడ సీతమ్మని దర్శించాడు ఆంజనేయ స్వామి అశోకవనంలో. అలాగే సీత మహామాయా స్వరూపిణి, ఆమె ఆదిపరాశక్తి స్వరూపిణి. ఆదిపరాశక్తి అయిన జగన్మాత మనకి జీవుడికి దర్శనం లభించాలి అని అంటే మాయ తొలగిపోవాలి కదా, మాయ తొలగుతుంది. అప్పుడు శ్రీరామ దర్శన ప్రాప్తి కలుగుతుంది మనకి. శ్రీరామచంద్రుడు అంటే ఆత్మారాముడు, ఆయనే పరబ్రహ్మ. బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కలుగుతుంది, బ్రహ్మానందానుభూతిని పొందుతాము. బ్రహ్మానందం పొంది ముక్తుడవుతాడు జీవుడు. ఇది ఈ EkaSlOki రామాయణ తాత్విక భావము.